సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట అరవై ఒకటి. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: తత్కర్మ నియతం కుర్యాత్ యేన తుష్టో భవేత్ పితా తన్నకుర్యాత్ యేన పితా మనాగపి విసీదతి. భావం: ఏ పని చేస్తే తండ్రి సంతుష్టుడగునో ఆ పనిని పుత్రుడు తప్పక చేయవలెను. తండ్రికి ఏ కొంచెం దుఃఖం కలిగించునదైనను ఆ పని పుత్రుడు చేయరాదు. ఎట్టి పనిని చేయగ తండ్రి ఇష్టపడునో అట్టి పనిని చేయవలయు అతని సుతుడు. ఎట్టి పని చే కలుగు తండ్రి ఎదకు బాధ చలగి ఆ పని పుత్రుడు చేయరాదు. ఓ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.